Medak జిల్లా రామాయంపేట శివార్లో సిద్దిపేట రోడ్లో ఉన్న 481వ సర్వే నెంబర్లో గల వ్యవసాయ భూముల్లో గత 4 రోజులుగా ట్రాన్స్ఫార్మర్ వైర్లు తెగిపోయాయి. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో రబీ సీజన్లో వేసిన పంట పొలాల్లో నారుమడులు ఎండిపోయి కరెంటు లేక రైతులు నానా అవస్థలు పడుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ విద్యుత్ అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్యం వహించడం ఎంతవరకు సమంజసమని, దుక్కిన దున్ని ఎండిపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని, వేసిన నాటుకు నీరు లేక ఎండిపోవడం జరుగుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై రామాయంపేట విద్యుత్ ఏఈ పెంటయ్య నాయక్ను వివరణ కోరగా మండల పరిధిలోని వ్యవసాయ రైతులు, వినియోగదారులు అధికారుల ఆదేశాల మేరకు పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించాలని, తమ సంస్థకు సహకరించినట్లయితే తాము వెంటనే రైతుల ట్రాన్స్ఫార్మర్ వైర్లు కనెక్షన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు.
ఈ వైరు 4 రోజులైంది తెగిపోయి, కరెంటు వాళ్ళ నిర్లక్ష్యము. 4 రోజులైనా ఇప్పటికీ పట్టించుకుంటలేరు. వాళ్ళకి ఏమన్నా మామూలు ఇస్తే పట్టించుకునే వాళ్ళేమో, మరి మేమేమో పేదలం కాబట్టి ఇయ్యలేకపోయినాం. ఉన్నోళ్ళు అయితే ఇస్తురేమో.
జీతాలు లేవా? జీతాలు తక్కువ ఉన్నాయని.
అవి జీతాలు తక్కువ ఉన్నాయి కదా, వాళ్ళకి తాగేదందుకు కావాలి కదా, వాళ్ళకి తాగేదందుకు సరిపోతలేవు.
అట్లా.
సర్వే నంబర్ రాసిస్తేనే ఈడ వచ్చి వేస్తామని అన్నారు, వేయలేరు. నిన్న ఫోన్ చేస్తే నిన్న వస్తున్నామని అన్నారు. ఏదో కాసారం కావాలన్నారు. కాసారం కూడా అన్న చెప్పిండు, కాసారం గురించి కూడా చెప్తే వస్తాము వేస్తామని అన్నారు. మళ్ళీ ఈ రోజు వరకు కూడా ఏది లేదు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తే మీరు బిల్లు కట్టేదాకా వెయ్యము అని మాట్లాడుతుండ్రు.
ఎన్ని రోజులైంది తెగిపోయి?
4 రోజులు అవుతుంది. 4 రోజుల నుంచి ఇంతవరకు అది పట్టించుకునేటోళ్ళు లేరు ఎవ్వరు కూడా. అది నేను కూడా ఇక్కడ రానే రావతా అట్లా అని చెప్పిన ఆయనకు కూడా కరెంట్ ఆయన ఎండకపోతున్నాయి.
నువ్వు దున్ని పెట్టినావు
పొలం దున్ని పెట్టినాము, నాట్లు సాగుకుంటే ఎండిపోతుంది.
దున్నింది కూడా అంత పర్రెలు వాస్తుంది, అది ఎండకపోతుంది సార్ అంటే జర ఈ రోజు అయితే వెయ్యుర్రి, వేస్తే రేపైనా సరే బిల్లు ఇయ్యాలి, సాయంత్రం వరకు అయినా సరే బిల్లు కడతా అని చెప్తే కూడా ఆయన నేను వెయ్యా అని మాట్లాడుతుండు. కరెంటు ఆ చర్య తీసుకోవాలి ఏ డిపార్ట్మెంట్ అయినా.
లో ట్రాన్స్ఫార్మర్ మీదకి వెళ్ళి 2 పోల్ల మట్టము కరెంటు వైరు తెగిపోయింది. అది 4 రోజుల క్రితం. 4 రోజుల క్రితము కరెంటు వైరు తెగిపోయిన విషయము రామాయంపేట కరెంట్ అధికారులకు, లైన్మెన్లకు విన్నవించడం జరిగింది. 4 రోజులైనా నేటి వరకు వాళ్ళ నిర్లక్ష్యంతో పట్టించుకోవడం లేదు. వాళ్ళు పట్టించుకోకపోవడంతో రైతులు నాటు వేసుకోవడానికి పొలం దున్నిన వాళ్ళు వాళ్ళ భూములన్నీ ఎండుకపోతున్నాయి. ఈరోజు మళ్ళీ రైతులు ఏం చేయాలి? మళ్ళీ ట్రాక్టర్కు 10,000 రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ దున్నించుకోవాలి, మళ్ళీ నాటేయాలి. కరెంటోళ్ళు చేసిన నిర్లక్ష్యానికి రైతులు బలి అవుతారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వము అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. కానీ అధికారులు మాత్రము మళ్ళా పడుకొని నడుస్తున్నారు. కాబట్టి దీనిపైన ఈ అధికారుల పైన ఏఈ గారు దీనికి సంబంధించిన లైన్ మ్యాన్ ఎవరైతున్నారో వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం, మాది రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటుందేమో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. అధికారులేమో ఇంత నిర్లక్ష్యం చేస్తారు. ఒకవేళ ఆ వైరుకు తగిలి ఎవరన్నా చనిపోతే దానికి ఎవరు బాధ్యులు? ఈ అధికారులే బాధ్యులు. కాబట్టి వీరిపైన తప్పకుండా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ అది అతి తొందరలో ఒకవేళ చేయకుంటే దీని మీద ఎలాంటి కార్యక్రమం అయినా చేయడానికి.
రామాయంపేట అగ్రికల్చర్ వినియోగదారులకు నా యొక్క విన్నపము. ఇప్పుడు కొత్త సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి, కొత్త పంట స్టార్ట్ అయింది కాబట్టి అందరు కన్జ్యూమర్లు వాళ్ళ వాళ్ళ బిల్లుకు అగ్రికల్చర్ సంబంధించిన బిల్లు, ఇంటికి సంబంధించిన బిల్లు కట్టుకొని అందరు రెగ్యులర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు గత సంవత్సరం నుంచి మనకు డ్యూ ఉన్నాయి, అంతకుముందు డ్యూ ఉన్నాయి, అన్నీ రెగ్యులర్ చేసుకుంటే మేము ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా సప్లై ప్రొవైడ్ చేస్తాము. ఈ ఇంటరప్షన్ ఒక అవుతుందంటే మనకు కట్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఈ పేమెంట్ చేసుకుంటే మేము ఫ్రీ సప్లై ఎలాగో రోజుకో రూపాయి కాబట్టి డైలీ మంత్కి 30 రూపాయలు అనేది అమౌంట్ పెద్ద అమౌంట్ ఏం కాదు. ఇది అందరు కన్జ్యూమర్లకు విజ్ఞప్తి. అందరు.